మీ ఆశీర్వాదం అడగడంలో తప్పులేదు, మీరు నన్ను ఆశీర్వదించడంలో తప్పులేదు. మీరు ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. భయంతో ఉన్న వాతావరణం నుంచి ఒక స్వేచ్ఛా వాతావరణంలోకి వచ్చింది. రూల్ ఆఫ్ లా ఈ రోజు నుంచి ఎస్టాబ్లిష్ అవుతుంది డిసెంబర్ థర్డ్ నుంచి. తప్పులు చేసేవారిని చట్టం శిక్షించాలి, కానీ తప్పు చేసేవారి చేతిలో చట్టం ఉండకూడదు. ఇదే భారత రాజ్యాంగం చెప్తుంది. ఈ పది సంవత్సరాలు తప్పులు చేసేవారి చేతిలో చట్టం ఉంది, తప్పులు శిక్షించనీకే చట్టం లేకుండే. పద్నాలుగు కంటే ముందు వ్యవస్థలు నడిచేవి, కానీ పద్ది రెండు వేల పద్నాలుగు తెలంగాణ వచ్చిందనుకున్నాం స్వాతంత్రం, కానీ స్వాతంత్రం పోతుందని అనుకోలే. కానీ మళ్ళీ ఒకసారి డిసెంబర్ మూడో తారీఖు తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ స్వాతంత్రం వచ్చింది. ఇది నేను చెప్తున్న విషయం కాదు, యావత్ తెలంగాణ కూడా ముక్త కంఠంతో ఇదే కోరుకుంటా ఉంది. ముఖ్యమంత్రి గారిని కలవాలంటే మంత్రులకే సాధ్యపడలే, మీ సమస్యలు చెప్పడానికి మీరు ఎన్నుకున్న నాయకులకు ధైర్యం సరిపోలే. ఇంకా మంత్రులకే అపాయింట్మెంట్ ఇవ్వనోడు ముఖ్యమంత్రి మామూలు నాయకులకు ఎట్లా ఇస్తాడు అపాయింట్మెంట్? ఇయ్యలే. బానిసలుగా చూసాడు మనల్ని. మనుషులుగా ఏ రోజు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు చూడలేదు, అక్కడ ఉన్న వాళ్ళు చూడలేదు. మళ్ళీ ఒకసారి మన మనుషులుగా గుర్తింపబడ్డం ఎప్పుడు అంటే డిసెంబర్ మూడవ తారీఖు రిజల్ట్ వచ్చిన రోజు ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. నిజమా కదా? నిజమే కదా? ప్రమాణ స్వీకారం రోజే, ప్రజాప్రభుత్వం ఏర్పడే ప్రమాణ స్వీకారం రోజే ప్రగతి భవన్ ఇనుప కంచెలు బద్దలు కొట్టిన విషయం మీరందరూ కూడా చూసిండ్రు. ఈరోజు ప్రగతి భవన్కి ఎవరు పోలే, ఫోన్ కాల్ వచ్చిన వాళ్ళే పోయినరు. మేము కూడా కంకణం కట్టుకున్నాం, ఈ దుర్మార్గ దుష్ట పరిపాలన అంతమైన తర్వాతనే ప్రగతి భవన్ అడుగు పెడతామన్నాం. అంతం చేసి ప్రగతి భవన్ అడుగు పెట్టినాం ప్రజా దర్బార్ సందర్భంగా. సెక్రటేరియట్ ఈ రోజు జాతర నడుస్తా ఉంది. సెక్రటేరియట్ లో ఇంతకు ముందు ఎమ్మెల్యేలను ఎంపీలను కూడా లోపలికి పోకుండా పోలీసు వాళ్ళు ఆపినరు. ఈ రోజు సామాన్య ప్రజలు పోయి సెక్రటేరియట్ కు పోయి అర్జీలు ఇచ్చుకుంటా ఉన్నారు. ఇదే ప్రజా ప్రభుత్వం. పది సంవత్సరాలు మనం ఏం కోల్పోయినామో ఈ రోజు మనకు తెలుస్తా ఉంది. మళ్ళీ ఒకసారి దయచేసి అటువంటి నిరంకుశ దురదృష్ట దౌర్జన్యకాండ అవినీతి అహంకార ప్రభుత్వాలను మళ్ళీ తెచ్చుకుంటే మళ్ళీ మీరు అంధకారంలోకి పోయినట్టే, నరకంలోకి పోయినట్టే. భగవంతుడు కరుణించిండు కాబట్టి ప్రజలు మేల్కొని ఈరోజు పది సంవత్సరాలకే ఈ కథను సమాప్తం చేసిండ్రు. కానీ మూడవసారి వచ్చినుంటే ఇక ఏమయ్యేదో ఎట్లుండేదో ఊహించుకుంటేనే భయంకరంగా ఉండేది. కాబట్టి మీరందరూ కూడా ఆశీర్వదించి ఒక మార్పుకు శ్రీకారం చుట్టిండ్రు. సరే, తప్పులు చేసిన వాళ్ళు చేసిర్రు, కానీ ఇప్పటి నుంచి కరెక్ట్గా చట్టబద్ధంగా పనిచేస్తారు అందరూ. ఎక్కడైనా ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురావాలి. మీ స్వేచ్ఛ, మీరు మాట్లాడుకునే స్వేచ్ఛ, మీ ఎమ్మెల్యేను మంత్రులను కలుసుకునే స్వేచ్ఛ, మీ ముఖ్యమంత్రి గారిని కలుసుకునే స్వేచ్ఛ, అర్జీలు ఇచ్చుకునే స్వేచ్ఛ, నిరసన చెప్పే స్వేచ్ఛ, విమర్శించే స్వేచ్ఛ మళ్ళీ మనకు డిసెంబర్ మూడవ తారీఖు నుంచి మళ్ళీ మనకు వచ్చింది. సరే, సమస్యలన్నీ పరిష్కారం కావు, కానీ మీ సమస్యలు చెప్తే వినేవాళ్ళు ఉంటే సగం సమస్య పరిష్కారం అవుతుంది, బరువు దిగిపోతుంది, అంతే కదా. తీరుస్తారా తీర్చరా, అవుతుందా కాదా తర్వాత, కానీ మన గోడు వినరు, మన మాట వినరు అన్న తృప్తే మనల్ని సంతోషపరుస్తుంది. సో ఖచ్చితంగా ధర్నా చౌక్ ఓపెన్ అయింది. మహబూబ్ నగర్ లో కూడా ఎవరికి ఏమైనా ఇబ్బంది వస్తే ధర్నా చేసుకోవచ్చు, ఎవరు కూడా కేసులు పెట్టరు. ధర్నా చేసుకున్నందుకే కేసులు పెట్టిర్రు వేల మంది మీద, లక్షల మంది మీద. అటువంటి పరిస్థితి మళ్ళీ ఈ ప్రజా ప్రభుత్వంలో ఉండదు. తప్పు చేసిన వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా శిక్ష పడుతుంది. ఎవరైనా మిమ్మల్ని బెదిరిస్తే ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురండి, పోలీస్ దృష్టికి తీసుకురండి. చట్టానికి రక్షకులుగా మేము ఉండాలి తప్ప భక్షకులుగా ఉండొద్దు. ఈ పది సంవత్సరాలు భక్షకులుగా ఉన్నారు కాబట్టి ప్రజలు తిరుగుబాటు చేసి మార్పును తీసుకొచ్చింది. కాబట్టి ఈ మొదటి పెన్షన్, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత వచ్చిన మొదటి పెన్షనర్స్ డే, ఆ రోజు నకారా గారు, అంతే కదా, డిఎస్ నకారా గారు పెన్షన్ అనేది మన హక్కు అని చెప్పి సుప్రీంకోర్టు ద్వారా సుప్రీంకోర్టుకు పోతే ఇప్పుడున్న చీఫ్ జస్టిస్ గారి తండ్రి ఎన్నో చరిత్రాత్మకమైన తీర్పులు ఇచ్చిన న్యాయ కోవిదుడు చంద్రచూడ్ గారు ఆ రోజు పెన్షన్ అనేది హక్కు ఉద్యోగికి, సంవత్సరాల తరబడి ప్రభుత్వానికి ప్రజలకు సేవ చేసిండు కాబట్టి రిటైర్ అయిన తర్వాత వాళ్ళ బాధ్యతలు బాగోగులు చూసుకునే బాధ్యత ప్రభుత్వానికి అని చెప్పి ఆ రోజు చరిత్రాత్మకమైన తీర్పు వచ్చిన నేపథ్యంలో ప్రభు ప్రభుత్వాల వైఖరి కూడా పెన్షనర్స్ పట్ల మారింది. డిఏలు వీళ్ళకు కూడా అవసరమే. ఎట్లయితే ఉద్యోగులకు డిఏలు ఇస్తామో పెన్షనర్స్ కూడా డిఏ ఇవ్వాలి అని చెప్పి వాళ్ళ మైండ్లో ఆ రోజు వచ్చింది. ఆ తీర్పు ద్వారా మీరు యాక్టివ్గా ఉండాల్సిన అవసరం ఉంది, మీరు సమాజానికి మార్గదర్శనం చేయాల్సిన అవసరం ఉంది. ఇక మీ గురించి మీరు ఆలోచించేది అయిపోయింది. మీ పిల్లలు ఉన్నారు, చాలా మంది సెటిల్ అయిపోయినారు, రిటైర్మెంట్ లో ఉన్నారు, హాయిగా ఉన్నారు. మీరు సమాజం గురించి ఆలోచన చేసుకోవాల్సిన చేయాల్సిన అవసరం ఉంది. మీ కాలనీలలో, మీ లొకాలిటీలలో మీరు కూడా యాక్టివ్గా ఉండాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ప్రజా కార్యక్రమాల్లో, ప్రజా సేవలో మీరు కూడా యాక్టివ్ రోల్ తీసుకోవాలి. మీరందరూ కూడా ఎవరైతే ఖచ్చితంగా ఏ కాలనీలో టైం ఇస్తా అనుకున్న వాళ్ళు, నాకు ఫ్రీ టైం ఉంది, నేను సొసైటీ కోసం ఏమైనా చేస్తా అనుకునే వాళ్ళందరూ కూడా నా దగ్గరకు వచ్చినా లేకుంటే మమ్మల్ని కలిసినా ఏ కార్యక్రమంలో మీరు ఇంట్రెస్ట్ ఉంటారో, కొందరికి చెట్ల పరిరక్షణ ఇంట్రెస్ట్ ఉంటది, కొందరికి యోగా ఇంట్రెస్ట్ ఉంటది, కొందరికి పిల్లలు చదువు చెప్పే ఇంట్రెస్ట్ ఉంటది, ఇంకొకరికి స్కిల్ డెవలప్మెంట్ ఇంట్రెస్ట్ ఉంటది. కాబట్టి విలువైన వెలకట్టలేని మీ టాలెంట్ని, మీ అనుభవాన్ని ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఉపయోగించుకుంటది, మేము ఉపయోగించుకుంటాము. సమాజానికి మీరు అవసరం, సమాజానికి మీ సేవలు అవసరం. మీరు రిటైర్ కాలేదు, మీరు టైర్ అయ్యిండ్రు కానీ మీరు ఇంకా రిటైర్ కాలేదు. ఖచ్చితంగా ఇంకొక పదిహేను ఇరవై సంవత్సరాలు మీరు ఆరోగ్యంగా ఉండాలి, మీ సేవలు సమాజానికి అందించాలి. ఏ రకంగా మనం సేవ చేసుకుందాం సొసైటీకి అనే విషయంలో ఖచ్చితంగా మళ్ళా కూర్చుందాం. మీకేమైనా ఆలోచనలు ఉంటే మాతో పంచుకోండి.
సంపాదించుకున్నటువంటి వాళ్ళు. మీతో నాకున్న అనుబంధం అనేక సంవత్సరాల నుంచి కొనసాగుతుంది. ఆ అనుబంధం ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాను. ఒక డాక్టర్గా కొన్ని విషయాలు మాత్రం మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. ఈ వయసు వచ్చిన తర్వాత కొన్ని రకాల జబ్బులు, ఇందాక ఒక పెద్ద పెద్దలు చెప్తున్నారు, ఆరోగ్యం గురించి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి చెప్తున్నారు. ఒక వయసు వచ్చిన తర్వాత కొన్ని రకాల జబ్బులు అనివార్యంగా శరీరంలోకి ప్రవేశిస్తాయి. అందులో మొదటిది డయాబెటీస్, షుగర్ జబ్బు. ప్రపంచంలోనే ఒకటి బై మూడో వంతు మంది షుగర్ పేషెంట్లు మన భారతదేశంలో ఉన్నారు. భారతదేశం ఈరోజు diabetic capital of the world, అంటే ప్రపంచంలో షుగర్ రోగులు అత్యధికంగా ఉన్నటువంటి దేశం మనది. కాబట్టి ఆ షుగర్ తర్వాత ఎక్కువగా ఈ వయసులో వచ్చేటువంటి జబ్బు బీపీ ఎక్కువ కావడం. ఈ రెండు జబ్బులు ఈ వయసులో వచ్చేటువంటి అవకాశం చాలా ఎక్కువ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వయసులో మీరు ప్రతి సంవత్సరము వీలైతే ఆరు నెలలకు ఒకసారి షుగర్ టెస్ట్ చేయించుకోండి. మీకు ఉన్నా లేకపోయినా, నాకు లేదు ఈ సంవత్సరం చేయించుకున్నాను ఇంకా లేదు అనుకోవడం చాలా పొరపాటు అవుతుంది, అది ఎప్పుడైనా రావచ్చు. కాబట్టి ప్రతి ఆరు నెలలకు ఒకసారి దయచేసి షుగర్ టెస్ట్ చేయించుకోండి, బీపీ ఒకసారి చెక్ చేయించుకోండి. ఆ తర్వాత ఆ తర్వాత వచ్చేటువంటి సమస్యలు ఏంటంటే గుండెకు సంబంధించినటువంటి సమస్యలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గుండెకు సంబంధించిన పరీక్షలు కూడా కొన్ని ప్రతి సంవత్సరము మీరు కనుక చేయించుకోగలిగితే, దీన్ని ప్రివెంటివ్ టెస్టులు అంటారు. అంటే మనం ముందుగానే కనుక దాన్ని కనుక్కోగలిగితే దాన్ని మరీ తీవ్ర ప్రమాదం కాకుండా, శరీరం తీవ్రమైన ప్రమాదానికి లోను కాకుండా నివారించేదానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత వచ్చేటువంటి జబ్బులు కిడ్నీకి సంబంధించినటువంటి జబ్బులు. కిడ్నీకి సంబంధించిన టెస్టు బ్లడ్ యూరియా, క్రియాటినిన్ చిన్న టెస్టులు అవి అవి కూడా సంవత్సరానికి ఒకసారి చేయించుకోగలిగితే చాలా ఉపయోగం ఉంటుంది. ఆ తర్వాత వచ్చే సమస్యలు కీళ్ళకు సంబంధించిన.
ఈరోజు ప్రపంచ పెన్షనర్స్ దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయనైనది. మన యొక్క దీనికి ముఖ్య అతిథిగా నూతనంగా ఎన్నుకొనబడినటువంటి యెన్నం శ్రీనివాసరెడ్డి గారు రావడం శుభ పరిణామము. అతను వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇస్తూ కూడా మీ యొక్క పెన్షనర్స్ అందరూ కూడా బాగుండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి, ఎప్పుడు కూడా ఆరోగ్యవంతంగా ఉండాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా డాక్టరు మధుసూదన్ రెడ్డి గారు కూడా మాకు మాకు ఎప్పుడు కూడా వెన్నంటి ఉంటారు. ఏ యొక్క పేషెంట్ని తీసుకుపోయినా ఆయన సానుభూతితో మా యొక్క ఉంటారు. అతను కూడా మా యొక్క సోదరులకు అందరికీ కూడా ముఖ్య సూచనలు ఇస్తూ ఆరోగ్యం ఏ విధంగా కా కాపాడుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ చెప్పారు. దాని తదుపరి మరి ఇక్కడ ఇరవై మందికి పెన్షనర్స్కు వారు సన్మానం చేయడం జరిగినది. ఈ యొక్క కార్యక్రమంలో టిఎన్జిఓస్ అధ్యక్షులు రాజీవ్ రెడ్డి గారిని, మరియు చంద్రనాయకు, మరియు అదే సీనియర్ సిటిజన్ ఫోరం జగపతిరావు, మరియు వాళ్ళ యొక్క సెక్రటరీ నాగభూషణము, మరియు అదే మాజీ అధ్యక్షులు రాజేందర్ రెడ్డి గారు, మరియు చాలామంది, మరియు క్లా ట్రెజరర్ గారు ట్రెజరర్ కృష్ణ గారు, మరియు class four employees union Narender గారు, మరియు చాలామంది కూడా ఈ యొక్క సమావేశానికి వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా మీ ద్వారా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
పెన్షనర్ అసోసియేషన్ జిల్లా కార్యదర్శి. మరి ముఖ్యంగా ఈరోజు వరల్డ్ పెన్షన్ డే సందర్భంగా మరి దగ్గర దగ్గర ఒక మూడు వందల మంది మా యొక్క పెన్షనర్స్ ఈరోజు ఈ యొక్క పెన్షనర్స్లో పాల్గొనడం జరిగింది. మరి ఉదయం పదకొండు నుంచి నిరంతరంగా ఇప్పటి రెండు గంటల వరకు మరి మా యొక్క కార్యక్రమం జరిగింది. మరి ఇంతకుముందే మా అధ్యక్షులు చెప్పినట్టు మరి ఈ కార్యక్రమం ఇరవై మంది సీనియర్ సిటిజన్కు మరి మేము సన్మానం చేయడం జరిగింది. అందులో ఈ యొక్క కార్యక్రమంలో మరి మా యొక్క అధ్యక్షులు సాయిల్ గౌడ్ గారు కూడా సన్మానం చేయడం మాకు చాలా శుభ పరిణామం. మరి మునుముందు మరి మన యొక్క మహబూబ్నగర్ ఎమ్మెల్యే గారు నాతో భాగస్వామి ఉండండి. మరి ఏ విధమైన మీ యొక్క మీ యొక్క పెన్షనర్ సమస్యలు నా అంతవరకు నేను నా దృష్టికి లేకున్నా నేను సీఎం గారి దృష్టికి కూడా నేను తీసుకుపోయే దాంట్లో ఉన్నాను. మీ యొక్క గల్లీలో కానీ ఎక్కడ కానీ ఏ సమస్యలున్నా నా దృష్టికి తీసుకొస్తే నేను కంపల్సరీ ఈ యొక్క ఇంకోటి మీరు పెన్షనర్స్ నా యొక్క పెద్ద మనుషులాగా నాకు ఆశీర్వాదం కొరకు మొదటి సమావేశం మీ యొక్క పెన్షనర్కే నేను రావడం జరిగింది.
సుధాకర్ కిర్రా, అరే కిర్రా అబ్బా కిర్రా కిర్రా.
కాబట్టి మీ శుభాశీస్సులు మా మీద ఉండాలని ఆయన మాకు ఆశీర్వదించి మరి అదేవిధంగా మరి మాతో మేము చేసిన యొక్క ప్రతి విషయం కూడా ఆయన దృష్టికి తీసుకోపోవడం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమంలో మా యొక్క పెన్షనర్స్ మరి మా యొక్క ఈసీ మెంబర్స్ ప్రతి ఒక్కరం పాల్గొని ఈ యొక్క నిరంతరంగా ఎనిమిది రోజుల నుంచి ఈ యొక్క
Audio Jungle.